శ్రీమాతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉగాది పర్వదినం. అయితే తులారాశి వారి జీవితంలో అనుకోని పెను మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఎందుకంటే ఈ ఉగాది పర్వదినం నుండి కూడా తులారాశి వారి జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తే వీరి తలరాతను మార్చబోతున్నారు. ఇక ఏ వ్యక్తి కారణంగా తులారాశి వారి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి తులారాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ రాశికి చెందుతాయి. తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా పనులు చేస్తారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడరు. దాని కారణంగా ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో అనేటటువంటి విషయాలలో చాలాసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటారు. తులారాశి వారు మౌనంగా ఉండేందుకు ఇష్టపడతారు. ఈ రాశివారు కుటుంబ భద్రత కోసం కట్టుబడి ఉంటారు. అలాగే వీరు సొంత ప్రయోజనాల కోసం స్వార్థ పూరితంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. తులారాశి వారు రాజులాగా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేయడానికి ముందుంటారు. అయితే రేపటి నుండి ఉగాది పర్వదినం నుండి గ్రహాల సంచారంలో కొన్ని మార్పుల వల్ల తులారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఏ రూపంలో వస్తారో తెలియదు, కానీ ఆ వ్యక్తి వలన తులారాశి వారు అనేక లాభాలను పొందుతారు. ఇక అదృష్టం వీరి వెంట ఉండబోతోంది. కాకపోతే ఒక విషయంలో మాత్రం వీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే తులారాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా అజ్ఞాతవాసం తప్పదని అనిపిస్తుంది. ఈ విషయంలో మీరు అర్హులను ఆశ్రయించడం మంచిది. ఇక తులారాశి వారు ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి సత్ఫలితాలను పొందుతారు. ఇక తులారాశి వారి యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే తమదంటూ పైచేయి ఉండాలని ఆశపడతారు. అలాగే తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు రావాలని తాపత్రయపడతారు. తులరాశి వారికి ఏ పని అప్పగించినా సరే ఆ పనిని చాకచక్యంగా ఎంతో తెలివి తేడాలతో ఆ పనిని సజావుగా పూర్తి చేస్తారు. వీరిలో ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఎలాంటి సందర్భాలోనైనా ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. తమ మాట తీరు వలన ఎదుటి వారిని ఆకర్షించే వారిలా ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో కూడా నిరాశ చెందరు. ఈ రాశి వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఈ రాశి వారు ఇతరుల బాధ్యతలను తమ మీద వేసుకొని దీర్ఘకాలంగా బాధపడుతూ ఉంటారు. వీరికి శారీరక బలంతో పాటుగా మానసికమైన బలం కూడా ఎక్కువగా ఉంటుంది. తమ కోపమే తమకు శత్రువు అనే సామెత వీరికి బాగా వర్తిస్తుంది. అయితే ఈ రాశివారు తమకు నచ్చిన విధంగా ఎదుటివారు ఉండాలని కోరుకోవడం వల్ల వీరికి చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడతాయి. మోసం చేసే గుణం ఉన్నవారంటే వీరికి అస్సలు పడదు. ఈ రాశి వారికి ఈ మనస్తత్వం, మంచితనం అధికంగా ఉంటాయి. ఎటువంటి వారినైనా సరే ఇట్టే నమ్మిస్తారు. తుల రాశివారు ఇతరుల కష్టాలను తమ కష్టాలుగా, తమ కష్టంగా భావిస్తూ వారి కష్టాలు తీర్చడానికి పరిష్కారాలను వెతుక్కుంటూ ఉంటారు. దీనిని అదునుగా చేసుకొని కొంతమంది వీరిని మోసం కూడా చేస్తారు. ఈ రాశి వారికి కీర్తి, ఆకాంక్ష, ప్రచార దాహం అనేది అధికంగా ఉంటాయి. అలాగే బంధుమిత్రులు తమను ప్రశంసించాలనే ఆశ వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ తులరాశి వారి యొక్క జీవితంలోకి రేపు ఉగాది పర్వతం నుండి రాబోతున్న వ్యక్తి వలన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఎప్పుడు చూడని సంతోషాలను చూస్తారు. అయితే సాధారణంగా కొంతమంది తమ జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. ఇక వద్దనుకున్నా కానీ ఆ వ్యక్తిని వీరి జీవితంలో నుంచి వీరు బయటకి పంపించలేరు. అయితే తులరాశి వారి జీవితంలోకి రేపటి నుండి రాబోయే వ్యక్తి వలన మాత్రం ఎటువంటి లాభాలు కలగబోతున్నాయి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తులరాశి వారి జీవితంలోకి రాబోయేటటువంటి వ్యక్తి కారణంగా రేపటి నుండి వీరికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, ఆర్థిక రంగాలలో ఊహించని పెను మార్పులను చూస్తారు. వీరి జీవితంలోకి వచ్చే వ్యక్తి వలన ప్రారంభంలో ఏమైనా ఆటంకాలు ఎదురైనప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ వ్యక్తి కారణంగా మీకు మరిన్ని లాభాలు అనేవి అద్భుతంగా చేకూరుతాయి. ఇక మీ యొక్క ప్రతి రంగంలో ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉండి మీకు తోడుగా, నీడగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఇక రేపటి నుండి కూడా మీ జీవితంలోకి వచ్చిన ఆ వ్యక్తి మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపుగా నడిపిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. అయితే రేపటి నుండి మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ స్నేహితుడు కూడా కావచ్చు, లేకపోతే మీ సోదరునైనా కావచ్చు. అంతేకాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాత వ్యక్తి అయినా కావచ్చు. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా లాభాల వర్షం కురవబోతోంది. వీరికి ప్రతి రంగంలో ఆర్థికపరమైన లాభాలను పొందుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ సమయంలో మీరు నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కాకపోతే మీరు ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. తులారాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిదని చెప్పాలి. ఈ రాశి వారికి ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. తాము ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకునే స్త్రీ పురుషులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో మీ ప్రేమ వివాహం జరుగుతుంది. తద్వారా వీరి యొక్క దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఆనందాల బాట పడుతుందని చెప్పొచ్చు. వీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వలన మానసికమైన ప్రశాంతతను పొందుతారు. ప్రతి విషయంలోనూ చురుగ్గా ప్రవర్తిస్తారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రతి ఒక్క విషయాన్ని చర్చించడం వలన కూడా మీరు మానసికమైన ఆనందం, ప్రశాంతత లభిస్తుంది. ఒత్తిడి తగ్గి మీ దాంపత్య జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఎప్పటి నుంచో కుటుంబ కలహాల వలన ఇబ్బందులు పడుతున్న ఈ రాశి వారికి రేపటి నుండి అనుకూలవంతంగా ఉంటుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ రాశివారు శుభ కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటారు. ప్రేమపూరితమైన సుఖ సంతోషాల వాతావరణం అనేది వీరి కుటుంబంలో ఏర్పడుతుంది. ఇక విద్యార్థుల విషయంలో రేపటి నుండి విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే విద్యార్థులు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం వల్ల పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఎంతో కాలంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో విఫలం అవుతున్న ఈ రాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతోంది. ఈ సమయంలో మీరు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వ్రాసినా ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. అదేవిధంగా ఎంతో కాలంగా విదేశాలలో చదువుకోవడం కోసం ప్రయత్నిస్తూ వీసా, పాస్పోర్ట్ దొరకక ఇబ్బంది పడుతున్న వారికి ఈ సమయంలో వీసా వచ్చే అవకాశం ఉంది. ఇక విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విద్యార్థులు కృషి పట్టుదలతో అనుకున్న విద్యా ఫలితాలను సాధిస్తారు. ఇక ఉద్యోగ జీవితంలో రేపటి నుండి తులారాశి వారికి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పొచ్చు. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి సహోద్యోగులతో మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధలు పూర్తిగా తొలగిపోయి మీ తోటి ఉద్యోగస్తుల పట్ల మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన ఉద్యోగంలో ఎదుగుదలను విశేషంగా చూస్తారు. అలాగే ఎంతో కాలంగా ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు మంచి ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్ పొందుతారు. అదేవిధంగా మీ సహోద్యోగుల పట్ల సానుకూలంగా ప్రవర్తించడం వలన మీ మధ్య స్నేహపూర్వకమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పొచ్చు. ఇక వ్యాపారస్తుల విషయంలో కూడా రేపటి నుండి మీకు కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వ్యాపారాన్ని ఇక చేయలేము, విరమించుకుందామనుకునే ఈ రాశి వారికి మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి కారణంగా మీరు ఊహించని దానికంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా వ్యాపారంలో లాభాలను పొందుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ వ్యాపారం విషయంలో ప్రతి విషయంలో మీకు తోడుగా మీ వెన్నంటే ఉంటారు. మీకు సలహాలు ఇస్తూ మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాడు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా భాగస్వాములతో మంచి సంబంధాలు కుదురుతాయి. ఇంతకుముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి ఈ సమయం అనేది అనుకూల సమయంగా చెప్పొచ్చు. అలాగే ఈ సమయంలో మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. నూతనంగా వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టుకోవచ్చు. స్త్రీలైనా పురుషులైనా ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకోవడం వల్ల వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక వీరి వ్యాపారం అనేది ఈ ఉగాది పర్వదినం నుండి నూతన సంవత్సరంలో 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక తుల రాశివారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటంటే, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వపత్రాన్ని సమర్పించడం వలన అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే మీకు వీలైనంతసేపు ఆలయ ప్రాంగణంలో కూర్చొని ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి నామాన్ని వీలైనన్నిసార్లు చదువుకోండి. విశేషవంతమైన అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇక ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, శనివారం రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయండి. అలాగే శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఏదైనా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ ఉగాది పర్వదినం నుండి ఈ నూతన సంవత్సరంలో మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, చూసారు కదా, రేపటి నుండి కూడా తులారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి ఆ వ్యక్తి వలన రాబోతున్నాయో, వారు చేసుకోదాల్సిన దేవతారాధన ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.